కెమెరా ఏం పని చేయదు. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి మా వంట రూము. వంట రూమ్లో ఇక్కడ కిచెన్ అనమాట. ఇక్కడ నేను వంట చేసుకోవడానికి అన్నిటికి కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చి వాటర్ అనేది నేను ప్లాస్టిక్లో ఎక్కువగా యూజ్ చేయను. మామూలుగా ప్లాస్టిక్లో యూజ్ చేస్తే ఏమన్నా ఉంటుందని చెప్పి ఇట్లా బిందెలోనే యూజ్ చేస్తూ ఉంటాను. ఇది బిందెలోనే యూజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చి వంట రూమ్లో కిచెన్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ పెడతాను. ప్రతి ఒక్కటి అంటే కావాల్సిన సరుకులన్నీ కూడా ఇక్కడే తెచ్చి పెట్టుకుంటాను. రైస్ కానీ అన్నీ కూడా ఇక్కడ యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇది వచ్చి స్టీల్ పాత్రలు అన్నీ పెట్టుకోవడానికి అలా, ఇది వచ్చి పప్పు దినుసులు అన్నీ పెట్టుకోవడానికి ఇటు సైడ్ పెట్టుకుంటాను. ఇక గ్యాస్ అనేది ఒకటి స్టాక్ ఉండాలి కదా, అందుకోసమే స్టాక్ ఉండాలని చెప్పి ఇటు సైడ్ ఒకటి ఎక్స్ట్రాగానే ఒకటి పెట్టుకుంటూ ఉంటాను. హాల్లోకి ఎంట్రీ అవగానే ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ కిచెన్ వచ్చింది. ఈ హాల్ పెద్దదనమాట. ఇక్కడే వచ్చి పూజ రూము చూడండి ఫ్రెండ్స్, పూజ రూమ్ ఇది చిన్నదిగానే వచ్చింది. పూజా సామాను అంతా కూడా ఇక్కడ పెట్టుకుంటాను కింద కబోర్డ్లో. ఇక్కడ వచ్చి పూజ చేసుకోవాల్సిన కావాల్సిన ప్రతి ఒక్కటి అనమాట. పూజకి అన్నిటినీ ఇక్కడ యూజ్ చేసుకొని పెట్టుకుంటాను. ఇది పూజ గది, చిన్నదిగా పెట్టుకున్నాం అనమాట. ఇది పూజ గది, దీనికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా కింద కబోర్డ్లో సర్దుకునేస్తాను. ఇది వచ్చి మంచం ఫ్రెండ్స్. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అట్లా యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ కూడా నేను అదే యూజ్ చేసుకుంటాను. ఇది కూర్చోవడానికి కానీ పడుకోవడానికి కానీ రెండింటికి యూజ్ అండ్ త్రో అనమాట. అందుకోసం దీన్ని నేను ఇక్కడ వేయించుకున్నాను. షోకేజులో కొన్ని చిన్న చిన్న మా స్టడీస్ కావాల్సిన బుక్స్ అన్నీ పెట్టుకుంటాను. బొమ్మలన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మా పిల్లోళ్ళు అయితే ఆ బొమ్మలు తీసుకెళ్ళి ఒక రాలో పెట్టుకున్నారు. అన్నీ కూడా అక్కడ ప్యాక్ చేసి పెట్టుకున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ఉంటే మాటి మాటికి నేను తీసి ఇవ్వాలి కాబట్టి, అక్కడైతే వాళ్ళే తీసుకొని వాళ్ళే పెట్టుకుంటారని చెప్పి అన్ని బొమ్మలు కూడా అక్కడే పెట్టేశాను. ఇది వచ్చి మా ఫ్యామిలీ ఫోటో, రీసెంట్గానే తీసుకున్నాము. ఇక్కడ దాంతోపాటు ఈ ఫోటో కూడా తీసుకున్నాము అనమాట. ఎందుకంటే ఈ ఫోటో నాకు చాలా బాగా నచ్చింది. అందుకోసం చిన్న సైజు ఉన్న ఫోటోని దీన్ని ఇలా ఫ్రేమ్ కట్టించుకున్నాము. మా ఇద్దరు బాబులు, పెద్ద బాబు రిత్విక్, చిన్న బాబు బేల్దీప్, ఇద్దరికి కూడా ఫోటో బాగుందని చెప్పి దాన్ని ఒకటి ఫ్రేమ్ చేయించుకున్నాను. వెంటనే ఇది ఒక బెడ్రూము. ఇది బెడ్రూమ్ లాగా యూజ్ చేయము, మా హస్బెండ్ కోసము స్టడీ రూమ్ లాగా అలా యూజ్ చేస్తాను. మా వారు ల్యాప్టాప్ పెట్టుకుంటారు, ప్లస్ బట్టలు ఐరన్ చేయడానికి కానీ అన్నిటికీ యూజ్ చేసుకుంటారు. ఇక ఇది వచ్చి మా ఇది మిషన్. నేనేం మిషన్ అంతగా కుట్టను, మిషన్లో కావాల్సిన సామాన్ అంతా కూడా యూజ్ చేసుకొని డైలీ వేర్ ఉంటాయి కదా, అవన్నీ కూడా స్టిచ్ చేసుకుంటాను. అంటే పై కుట్లు వేసుకుంటాను, నా జాకెట్ నేను కుట్టుకుంటాను, మిగతా ఏం చేయను, అంతా నా వరకే అనమాట. ఇది వచ్చి బీరువా, ఇది బీరువా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి మా వారు డైలీ వేర్ బట్టలు, మా పిల్లలవి డైలీ వేర్వి అవన్నీ ఇక్కడ సర్దుకున్నాను. మా హస్బెండ్ది డైలీ వేర్ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇది ఒక బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ వచ్చి ఒకటి రైట్ సైడ్ వచ్చింది, ఒకటి లెఫ్ట్ సైడ్ వచ్చింది. ఇది సెకండ్ బెడ్రూము. అంటే పిల్లోళ్ళు అందరూ కూడా ఇక్కడే అనమాట. ఇది వచ్చి కూలర్ ఫ్రెండ్స్. కూలర్ అంటే మా పిల్లోళ్ళకి ఒకవేళ వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటాము, లేకపోతే లేదు. కిటికీ దగ్గరే ఎందుకు పెట్టానంటే కిటికీ దగ్గర వచ్చి గాలి వస్తుంది కదా, అప్పుడు చల్లగా ఇంకా ఎక్కువ కూల్గా ఉంటుందని చెప్పి అక్కడ పెట్టుకున్నాను. ఇది వచ్చి నా కబోర్డు. ఇక్కడ నేను నా బట్టలన్నీ కూడా పెట్టుకుంటాను. ఇక్కడ కావాల్సిన అంటే నేను మేకప్ అవడానికి కావాల్సిన అన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటాను. నా మేకప్ కిట్ కానీ నా బట్టలు కానీ డైలీ వేర్ కానీ ఇక్కడ పెట్టుకుంటాను. మిగతా అన్నీ వచ్చి బీరువాలో పెట్టేస్తాను. ఈడొచ్చి మా బెడ్రూమ్ అనమాట, మాస్టర్ బెడ్రూమ్ లాగా అనుకోండి. ఇది ఒక బెడ్రూమ్కి వచ్చి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు ఫ్రెండ్స్, ఇంకొక దానికి ఇవ్వలేదు. ఇక్కడ హాల్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, ఇక్కడ ఒకటి ఇచ్చారు అనమాట. ఇది ఫ్రెండ్స్ మా హౌస్. ఇక్కడ బయట వచ్చేసినామంటే ఇక్కడ హాల్ లాగా అనమాట. నిన్న మా బాబుకు బర్త్డే జరిగింది కదా, ఆ బర్త్డే కోసం తెచ్చిన రైస్ అన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ నుంచి మొత్తం వ్యూ కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూసామంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంతా కూడా కనిపిస్తుంది. ఎవరు కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు. ఇది మా గేట్. ఇదండి ఈరోజు లాగైతే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.